ఈ రోజు డాక్టర్ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గర మరి రిజర్వేషన్ల పరంగా ఇలా కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి దగ్గ మోసాన్ని బీసీలకు నట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది ఎందుకంటే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసి ఇలా రాజ్యాంగ విరుద్ధంగా బీసీలకు అన్యాయం చేసే ప్రక్రియనే తప్ప బీసీలకు న్యాయబద్ధంగా లేదు ఇలా రేవంత్ రెడ్డి గారు కొన్ని విషయంలో మన పత్రిక నేను మాట్లాడేటప్పుడు నేను బీసీలకు న్యాయం చేశా ఇలా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో నేను చట్టబద్ధంగా ట్వంటీ టూ పర్సెంట్ చట్టబద్ధంగా అదేవిధంగా ఇరవై శాతము పార్టీ పరంగా ఇస్తున్నామని అన్నారు నేను రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే గుర్తు చేస్తున్నా ఈ వేదిక నుంచి మీరు ఇచ్చినటువంటి ఇరవై రెండు శాతము చట్టబద్ధంగా ఎన్ని నోటిఫికేషన్ లో ఎక్కడ ప్రక్రియ సరిగ్గా ఉందో ఒక్కసారి ఎన్ని గ్రామాలు మండలానికి ఎన్ని గ్రామాలు బీసీలకు ఇచ్చారో జిల్లా వ్యాప్తంగా ఎన్ని గ్రామాలకు బీసీలకు న్యాయంగా న్యాయం చేశారో ఒక్కసారి ఆలోచన చేయాలి ఇక చాలా గ్రామాలలో ఒక్కొక్క మండలానికి బీసీల రిజర్వేషన్లే కోల్పోయారు అదే విధంగా బీసీల రిజర్వేషన్లు ఉండే దగ్గర జనరల్ చేసేసారు అంటే బీసీలకు ఇంత చిన్న చూప ఇదేనా మీరు బీసీలకు చేసే న్యాయం ఇదేనా మీరు బీసీల పట్ల రిజర్వేషన్ల ప్రక్రియను అడ్డంగా దొంగలో తొక్క విధంగా ప్రయత్నం చేస్తున్నారు ఇది న్యాయబద్ధం కాదు ఓ దిక్కు రాహుల్ గాంధీ గారు బీసీలకు రోల్ మోడల్ తెలంగాణ చెప్తున్నారు రాహుల్ గాంధీ గారు కూడా నేను ఒకరే సవాల్ విసురుతున్నా మీరు కేంద్రంలో రేపు జరగబోయే పార్లమెంట్ సెక్షన్ లో మీరు రెండు వందల పై చిట్గా ఉన్నటువంటి కూటమి ఎంపీలు మీరు మొత్తం రాజీనామా చేస్తారా లేదంటే బైకాప్ చేసి మరి ఈ ప్రక్రియను విజయవంతం చేయడానికి మరి నరేంద్ర మోడీకి వినిపించే విధంగా మీ వాయిస్ తీస్తారా ఒక్కసారి బీసీల పట్ల మీ ఎంత సౌతి ప్రేమనా లేకపోతే కన్నతల్లి ప్రేమన ఒక్కసారి మీరు నిరూపించుకునే బాధ్యత మీ మీద ఉంది ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా బీసీల పట్ల ఎక్కడెక్కడైతే బీచ్ రిజర్వేషన్లు ఉన్నాయో అవి కొనసాగిస్తూ మరి మిగతా టోటల్ గా ఫార్టీ కంట్రోల్ కనిపించినట్టు మీరు చూపించకపోతే రోజు ప్రతిరోజు దన్నా రోజు రాష్ట్ర రోజు జరుగుతాయి గ్రామాలలో మా ఓటు ద్వారానే కాంగ్రెస్ బుద్ధి చెప్పే పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి డిమాండ్ చేస్తున్నాం నలభై మూడు శాతం జరుగుతుంది వ్యక్తమని రెండేళ్ళు ఊరించి ఊరించి ఒక్కడేసారి నలభై రెండు నుంచి ఇరవై రెండు తగ్గించి ఆ ఇరవై రెండు కూడా అమలు చేకుండా పదిహేను శాతానికి తగ్గించి దోషాలు చేశారు అందిస్తున్నాం అందుకే నలభై రెండు శాతం విజరీ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం విజరీ ఎన్నికల జరపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హెచ్చరించింది నేను మేమంత ముఖ్యత ఒక సంవత్సరం నుంచి మీరు అసెంబ్లీలో తీర్మానం చేశారు మంత్రివర్గంలో మూడు సార్లు తీర్మానం చేశారు ఆర్డినెన్స్ తీశారు జీవో తీశారు అనేక రకాలుగా వీటి ఇలా కల్పించి ఆశలు కల్పించి ఒకటేసారి మొదలేమో నలభై శాతం శాతంతో జీవో నెంబర్ నైన్ విడుదల చేశారు తగ్గిస్తూ మళ్ళ రెండుకు తగ్గిస్తూ ఇరవై రెండుస్తూ మళ్ళా శిక్షణించారు అమలు చేసేటప్పుడు తగ్గేది కాదు చాలా జిల్లా ముప్పై మండలాలను ఒక్కరికి కూడా సర్పంచు అదే విధంగా ఒక జిల్లాలో అదిలాబాద్ పది శాతం పది శాతం మంది ఇరవై రెండు కూడా కాదు పది శాతమే సర్పంచ్ ఇక అమ్మంలో తొమ్మిది శాతం భద్రాచలంలో జీరో శాతం ఒక్క సర్పంచ్ కూడా బీసీలకు ఇవ్వలేదు ఈ విధంగా బీసీలకు అడుగు అడుగు నాకు వద్దు వచ్చారు అన్యాయం చేశారు రైలిపోతున్నారు కాంగ్రెస్ పార్టీ సెలబరేట్ గా దశల వారీగా అసెంబ్లీలో తీర్మానం చేశారు అఖిలపత్యాన్ని తీసుకుపోయి ప్రధానమంత్రి గారు తీరారు అదే విధంగా పార్లమెంటు లోక్ ఈ కాంగ్రెస్ కూటమికి రెండు వందల ముప్పై ఆరు మంది ఎంపీలు ఉన్నారు ఒక్కరోజు పార్లమెంట్ లో బైకాడ్ చేశారా అధికారీహార్ లో ఓటు చేయరని పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ ఒక నెల రోజులు బైకాడ్ చేసారు పరిష్కరించారు ఒక్కరోజు పార్లమెంట్ నడవనీయలేదు కానీ బీసీల గురించి ఒక గంట ఒక్క రోజు కూడా చర్చ పార్లమెంట్ లో పెట్టలేదు దీని వంట చూస్తే మీరు బీసీ వ్యతిరేక వైఖరి అడుగడుగున్నారు ఇంకా అనేక సందర్భాలు కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా జనాభా మాట్లాడారు జీవోలో ఒకవైపు హైకోర్టు లో కేసు హైకోర్టు లో కేసు ఆ జీవో హైకోర్టు కొట్టేయలే జీవో నెంబర్ ఎనిమిది ఉండంగా హైకోర్టు లో కేసు నడుపుతుండగా మీరు ఇంకొక జీవం ఎట్లా తీస్తారు ఎన్నికలు గెట్ అవుతారు హైకోర్టులో కొట్టేస్తే ఎన్నికలకు సుప్రీంకోర్టులో వచ్చేస్తే ఎన్నికలకు హైకోర్టులో కేసు విచారణ ఉండగా ఏ విధంగా ఏ విధంగా ఎన్నికలకు కొట్టారు ఇది చాలా అర్థాంతరంగా అన్యాయం చేయడం బీసీల అమాయకులు ఏం చేసి నడుస్తుంది అవసరం అని చెప్పి దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు అందుకే ఎంత పరిస్థితిలో లేదు రెండు శాతం ఇవ్వకపోతే కాంగ్రెస్ చివరి ఎన్నికలు అని చెప్పి నేను ఎవరి కోసం బీచ్లను రెండు కోట్ల మంది బీసీలను నిరుదో చేసి అన్యాయం ప్రభుత్వాన్ని మళ్ళాస్తున్నా ఈ విషయంలో నేను అందరినీ జిల్లా రాజు ఉద్యమాన్ని తీవ్రతరం చేయండి అస్తారోపణ చేయండి ఎమ్మెల్యే క్యాంప్ కౌన్సిల్ ముద్దరించండి మంత్రులను గిరావు చేయండి తిరగాటం వల్లే ఈ భారత ప్రభుత్వాన్ని తగిన బుద్ధి చెప్తామని చెప్పి